ప్రపంచానికి శబ్దరహితంగా, అంటే కేవలం ఆలోచనల ద్వారా సేవ చేయగలమా? ఈ ఆలోచన కాస్త లోతుగా ఆలోచింపజేస్తుంది గదా?
నిజమే, చాలా ఆసక్తికరంగా ఉంది. మనం సాధారణంగా సేవ అంటే శారీరక శ్రమనో, డబ్బు సహాయమో, మాటలతో చెప్పడమో అనుకుంటాం. కాని కేవలం మనసుతో సేవ, అదో కొత్త కోణం.
అవును, సరిగ్గా దీని గురించే మాకు కొన్ని వివరాలందాయి. హోసూర్లో బ్రహ్మకుమారీస్ వాళ్ళు ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేశారంట.
అవునవును, బ్రహ్మకుమారీస్ రాజయోగ Meditation సెంటర్.
అదే. సో ఈరోజు మనం ఆ కార్యక్రమం లోపలికి వెళ్ళి అక్కడ ఏం జరిగింది, ముఖ్యంగా వాళ్ళు చెప్పే ఈ మానస సేవ, అంటే మనసు ద్వారా సేవ అనే దాని గురించి కొంచెం వివరంగా చూద్దాం.
తప్పకుండా. ఇది నవంబర్ 2, 2025 ఆదివారం మధ్యాహ్నం 3 నుంచి 6 గంటల వరకు జరిగింది.
ఎక్కడ జరిగింది?
హోసూర్ హిల్ పార్క్ ఉంది కదా, కొండపైన గుడి దగ్గర, శ్రీ చంద్రచూడేశ్వర ఆలయ ఉద్యానవనంలో అన్నమాట. సుమారు ఓ 30 మంది దాకా పాల్గొన్నారు. వాళ్ళు దైవీ కుటుంబం అంటారు కదా, ఆ సభ్యులు.
అంటే ఆధ్యాత్మికంగా ఒకే మార్గంలో ఉన్నవాళ్లు. సరే, ఈ కార్యక్రమానికి సమన్వయకర్తలుగా బ్రదర్ బీకే రామలింగం, గౌరమ్మ గారు, బాలసుబ్రహ్మణ్య గారు, ఇంకా చాలామందే ఉన్నారు. అయితే ఇది ఊరికే అలా అందరూ కలిసి సరదాగా గడిపిన పిక్నిక్ లాంటిదా, లేక దీని వెనుక ఏదైనా ప్రత్యేక ఉద్దేశముందా?
అదే అసలు విషయం. ఇది మామూలు పిక్నిక్ కాదు. దీని ముఖ్య ఉద్దేశ్యం ఒకటుంది, అదే మానస సేవ. అంటే మనస్సు ద్వారా సేవ చేయడం అనే ఆధ్యాత్మిక సాధనపై దృష్టి పెట్టడం. దాన్ని అందరూ కలిసి ప్రాక్టీస్ చేయడం. మిగతావన్నీ దీని చుట్టూ నడిచాయన్నమాట.
ఓకే, మానస సేవ. సరే, దీన్ని కొంచెం విడమరిచి చూద్దామా? అసలు ఏంటిది, ఈ భావన ఏంటి?
ఇక్కడ విషయమేంటంటే ఇది చాలా సూక్ష్మమైనది, అంటే పైకి కనిపించేది కాదు. వాళ్ల నమ్మకం ప్రకారం రాజయోగ ధ్యానం ద్వారా మనస్సుని ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్లి అక్కడ చాలా శక్తివంతమైన పాజిటివ్ ఆలోచనలు క్రియేట్ చేయడం.
అంటే శాంతియుతమైన ఆలోచనలు.
అవును, శాంతి, ప్రేమ, శక్తితో నిండిన ఆలోచనలు. సరే, ఇక్కడతో ఆగదు. ఆ ఆలోచనలని, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని ప్రపంచమంతటికీ పంపించడం. ముఖ్యంగా ఎక్కడైతే శాంతి అవసరమో అక్కడికి.
అంటే మనం భౌతికంగా ఏం చెయ్యకుండా కేవలం మన ఆలోచనల శక్తితో ప్రపంచానికి మేలు చెయ్యాలని ప్రయత్నించడం అన్నమాట.
సరిగ్గా అదే. మన ఆలోచనలకు అంత శక్తి ఉందని, అవి మనల్ని దాటి విశ్వంపై ప్రభావం చూపగలవని వాళ్ళు నమ్ముతారు.
ఇది వినడానికి ఆసక్తికరంగా ఉంది. మరి ఇది ఎలా సాధ్యం అంటారు? కేవలం అనుకుంటే సరిపోతుందా?
వాళ్ల సిద్ధాంతం ప్రకారం ఏంటంటే, అంత శక్తిమంతమైన స్వచ్ఛమైన ఆలోచనలు రావాలంటే ముందు మనసుని ఆ శక్తి మూలంతో కనెక్ట్ చేయాలి. వాళ్ళు పరమాత్మ, గాడ్ఫాదర్ శివ, శివబాబా అంటారు కదా, ఆ శక్తి కేంద్రంతో యోగం అంటే మానసిక కనెక్షన్ పెట్టుకోవడం ద్వారా ఆ శక్తిని పొంది దాన్ని ప్రపంచ మంచి కోసం వాడొచ్చని.
మరి ఈ జ్ఞానమంతా వారికి ఎక్కడి నుండి వచ్చింది?
వాళ్లే ఆలోచించి కనిపెట్టారా?
ఈ మానస సేవ గురించిన లోతైన విషయాలు, అది ఎలా చెయ్యాలి అనే పద్ధతులు, ఇవన్నీ వాళ్ళు రోజూ ఫాలో అయ్యే మురళీ క్లాసుల నుండి నేర్చుకున్నారట. ఈ మురళీలని వాళ్ళు పరమాత్మ అంటే శివుడు చెప్పిన బోధనలుగా భావిస్తారు. రోజూ వాటిని చదివి మననం చేసుకోవడం ద్వారా ఇలాంటి సూక్ష్మమైన సేవా పద్ధతులు తెలుసుకుంటారని అర్థమవుతోంది.
ఓకే, అర్థమైంది. అంటే ఇది వాళ్ల ఫిలాసఫీలో చాలా ముఖ్యమైన ప్రాక్టీస్ అన్నమాట. సరే, మరి ఆ రోజు హోసూర్లో ఈ మానస సేవను ఎలా చేశారు? ఆ కార్యక్రమం ఎలా సాగింది? Step by step.
కార్యక్రమం మొత్తం 3 గంటలు గదా, దాన్ని మనము 3 భాగాలుగా చూడొచ్చు. మొదటిది వాళ్ల మెయిన్ ఫోకస్ మానస సేవను ప్రాక్టికల్గా చేయడం. రెండవది దాని వెనుక ఉన్న థియరీని, జ్ఞానాన్ని ఇంకాస్త బాగా అర్థం చేసుకోవడం. మూడవది అందరూ కలిసి ఆ దైవీ కుటుంబం ఫీలింగ్ని, ఆ బంధాన్ని బలపరుచుకోవడం.
సరే, మొదటిది ప్రాక్టికల్ అన్నారు, అదెలా జరిగింది? సేవ అంటే ధ్యానంలో ఏం చేశారు?
వాళ్ళు శివబాబా స్మృతిలో ఉండి చాలా ఏకాగ్రతతో అందరూ ఒకే సంకల్పంతో ప్రపంచానికి శాంతి, ప్రేమ, శక్తి వైబ్రేషన్స్, పీస్ఫుల్ వైబ్రేషన్స్ పంపినట్లు రాసుంది. అందరూ కలిసి చేస్తే ఆ ఎఫెక్ట్ ఇంకా బలంగా ఉంటుందని వాళ్ళ నమ్మకం.
ఓ, అందరి మనసులు ఒకే మంచి లక్ష్యం వైపు కేంద్రీకృతమైతే దాని ప్రభావం ఉంటుంది కదా. నిజమే. అరగంట పాటు ప్రపంచం కోసం పాజిటివ్ ఎనర్జీ పంపడం, ఇది వింటుంటేనే ఏదో తెలియని శక్తి అనిపిస్తోంది. సరే, ఆ తర్వాత జ్ఞానమన్నారు, అదెలా?
అవును, ధ్యానమైపోయిన వెంటనే సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు Hosur centre incharge brother BK Ramalingam గారు ఒక స్పీచ్ ఇచ్చారు. చేసిన దానికి జ్ఞానాన్ని జోడించడం లాంటిదనమాట.
ఆయన టాపిక్ కూడా మానస సేవ గురించేనా?
ఖచ్చితంగా. మనసు ద్వారా ఈ ప్రపంచానికి ఎలా సేవ చేయగలం అనే అంశంపైనే మాట్లాడారు. ఇదేదో పైపైన చెప్పడం కాకుండా వాళ్ళు రోజూ చదువుకునే మురళీలలోని లోతైన పాయింట్స్ ఆధారంగా చెప్పారట. అక్కడున్నవాళ్లు కూడా చాలా శ్రద్ధగా విని నోట్స్ రాసుకోవడం కూడా జరిగిందనుంది. అంటే నేర్చుకోవాలనే ఆసక్తి కనిపిస్తోంది.
ఇది బావుంది. అంటే ముందు అనుభవం, ఆ తర్వాత దానికి థియరీ బ్యాకప్, ఎందుకు చేస్తున్నాం, ఎలా ఇంకా బాగా చేయగలమని తెలుసుకోవడం.
కరెక్ట్. దీన్ని వాళ్ల మొత్తం ఫిలాసఫీలో చూస్తే ప్రాక్టీస్ కర్మయోగం, నాలెడ్జ్ జ్ఞానయోగం రెండిట్ని కలపడం వాళ్ల పద్ధతి. ముందు చేసిన ధ్యానం కర్మ అయితే ఈ స్పీచ్ దాని వెనక ఉన్న జ్ఞానం. రెండు కలిస్తేనే కదా పూర్తి అర్థం వచ్చేది.
నిజమే. సరే, ఈ గంటసేపు జ్ఞానం తర్వాత మూడో భాగం అన్నారు కదా, అందరూ కలిసి ఆనందంగా గడపడం, అది ఎలా చేశారు?
ఇది కూడా కొంచెం డిఫరెంట్గా, ఇంట్రెస్టింగ్గా ప్లాన్ చేశారు. సాయంత్రం 5 నుంచి 6:15 వరకు, 5:45 వరకు ఒక ఇంటరాక్టివ్ సెషన్ లాంటిది పెట్టారు. దానికోసం చీటీలు వాడారట.
చీటీలా? అదెలా, గేమ్ లాగానా?
దాదాపు అలాగే. ప్రతి ఒక్కరూ ఓ చీటీ తీయాలి, అందులో ఏదో ఒకటి రాసుంటుంది. ఉదాహరణకు ఒక పాట పాడమనో, లేదా ఏదైనా ఆధ్యాత్మిక టాపిక్పై 2 నిమిషాలు మాట్లాడమనో, లేదంటే వాళ్ళకు కలిగిన ఏదైనా మంచి అనుభవం పంచుకోమనో.
ఓ, ఇది భలే ఉందే! అంటే అంతసేపు సీరియస్గా ధ్యానం, జ్ఞానచర్చల తర్వాత వాతావరణాన్ని కొంచెం లైట్ చేసి అందరూ ఇన్వాల్వ్ అయ్యేలా, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకునేలా చేశారన్నమాట.
సరిగ్గా. ఇక్కడే అసలు పాయింట్ ఉంది. చూడండి, ఒకవైపు అంత లోతైన ఆధ్యాత్మిక సాధన, జ్ఞాన చర్చ, మరోవైపు ఇలా సరదాగా ఆనందంగా ఉండే యాక్టివిటీస్. ఈ రెండిటినీ బ్యాలెన్స్ చేయడం ద్వారా ఆ దైవీ కుటుంబం ఫీలింగ్ని ఇంకా స్ట్రాంగ్ చేయడమే వాళ్ళ ఉద్దేశ్యం. ఆధ్యాత్మికంగా కలిసి నడుస్తూనే ఒకరికొకరు తోడుగా సంతోషంగా ఉండటం. ఆధ్యాత్మికత అంటే ఎప్పుడూ సీరియస్గానే ఉండక్కర్లేదు కదా, ఇలా సహజమైన ఆనందం కూడా దానిలో భాగమేనని చూపిస్తుంది ఇది.
నిజమే. నిజంగా ఇది వాళ్ల మధ్య ఆ బంధాన్ని, యూనిటీని ఇంకా పెంచుంటుంది. సరే, మరి కార్యక్రమం ఎలా ముగిసింది?
6:15 తర్వాత ముగింపు కార్యక్రమాలు మొదలయ్యాయి. అందరికీ ప్రసాదమిచ్చారు. టోలీ అంటారు కదా, బ్రహ్మకుమారి స్వీట్, అది ఇంకా స్నాక్స్ కోసం బేల్పూరి కూడా పంచారట.
వావ్! కొండపైన చల్లగాలిలో ధ్యానం, జ్ఞాన చర్చల తర్వాత అందరూ కలిసి ఇలా బేల్పూరి తినడం భలే మంచి ఫీలింగ్ ఇచ్చుంటుంది.
అంతేకాదు, అప్పుడే సూర్యాస్తమయం అవుతోందట. అందరూ కలిసి ఆ సన్సెట్ను కూడా చూసి ఎంజాయ్ చేశారట. ప్రకృతితో కనెక్ట్ అవ్వడం కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్లో భాగమైంది. ఆ తర్వాత సరిగ్గా సాయంత్రం 6 గంటలకు ప్లాన్ ప్రకారం అందరూ అక్కడ్నుండి బయల్దేరి మళ్లీ హొసూర్ సెంటర్కి వెళ్లారు. మొత్తం 3 గంటల కార్యక్రమం చాలా డిసిప్లిన్డ్గా, టైంకి తగ్గట్టు జరిగినట్లనిపిస్తోంది.
ధ్యానం, జ్ఞానం, సరదా, ప్రకృతి అన్నీ కలిపి ఒక చక్కని ప్యాకేజ్లాగా. మరి దీని ఎఫెక్ట్ ఎలా ఉంది? వెళ్ళిన వాళ్ళేమనుకున్నారు? వాళ్ల ఫీడ్బ్యాక్ ఏమైనా తెలిసిందా?
తెలిసింది. పాల్గొన్నవాళ్లు చాలా పాజిటివ్గా ఫీలయ్యారట. మంచి రిఫ్రెష్మెంట్. ముఖ్యంగా తాము ఊరికే కూర్చోలేదని, తమ ఆలోచనల ద్వారా ప్రపంచానికి ఏదో మంచి చేశామనే ఫీలింగ్ వాళ్లకు చాలా తృప్తినిచ్చిందట.
అవును కదా, ఇతరులకేదైనా సహాయం చేస్తే అది ఏ రూపంలో అయినా సరే కలిగే ఆ సంతృప్తి వేరు. ఇక్కడ అది మానసిక స్థాయిలో జరిగింది.
నిజమే. అంతేకాదు, ఈ ప్రోగ్రాం వల్ల తమ మధ్య ఒక మంచి ఆధ్యాత్మిక కుటుంబ వాతావరణం ఏర్పడిందని, ఆ దైవీక కుటుంబం అనే ఐక్యతాభావం ఇంకా పెరిగిందని కూడా చెప్పారట.